Damacharla Janardhan అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున.
నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒంగోలు అభివృద్ధి చేసిన మా దామచర్ల జనార్దన్ మళ్ళీ రెండవసారి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు ఇరవై ఒకటో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్న మా అన్న దామచర్ల జనార్దన్ గారికి ఇరవై తొమ్మిదవ డివిజన్ తరపున అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర, ఇరవై తొమ్మిదవ డివిజన్ తరపు నుంచి జనసేన నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారాలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మా అన్న దామచర్ల జనార్దన్ గారు గెలిచి ఒంగోలుని ఒక రూపురేఖలు తీసుకొచ్చి, ఒంగోలు అంటే ఒకప్పుడు పల్లెటూరులాగా ఉండేది. అదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒంగోలుని సిటీగా చేసి సుందరవదనంగా లైట్లు అయితేనే ఉంది, ప్రతి ఒక్కటి పార్కులు కానీ రోడ్లు కానీ సుందరంగా తయారు చేశాడు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అభివృద్ధి అనేది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు మా దామచర్ల జనార్దన్ అన్న ప్రకాశం జిల్లాలోనే ఎప్పుడు లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలుపొందినారు. అదేవిధంగా మా జనార్దన్ అన్న ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అభివృద్ధి అనేది మళ్ళీ మనం చూస్తాము, ఒంగోలుని ఇంకా సుందరవదనంగా చూస్తామని చెప్పి ఈ పత్రికా విధంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మా ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి మా నాయకులు, కార్యకర్తలు అందరి తరపు నుంచి జనార్దన్ అన్నకి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు పెద్దిశెట్టి వరలక్ష్మి, రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ.